అదేంటో కొన్ని రోజుల నుంచి చిన్నపిల్లల మీద అఘాయిత్యాల రూపంలోనూ లేకుంటే అనుకోని ప్రమాదాల రూపంలోనూ వాళ్ళు చనిపోవడం లాంటివి రోజు వినాల్సి వస్తుంది. చాలా బాధాకరమైనటువంటి సంఘటనలన్నీ కూడా. 5 నెలల పసికందును ఊయల్లో వేస్తే అత్యాచారం చేసిన దరిద్రాలు, నీచం, ఘోరం, ఇంకా ఏం పదం చెప్పినా కానీ డిఫైన్ చేయలేము. అటువంటివి వింటాం. 5వ తరగతి చదివే పాపం మీద అంత దారుణంగా, చిన్న బుజ్జి మీద అంత దారుణంగా చేసి ఆ మృతదేహం ఇప్పటికీ దొరకలేదు. అటువంటి అఘాయిత్యాలు వింటున్నాం. మరొక వైపు మొన్నటికి మనం చూసాం, పాపం అనాథ ఆశ్రమంలో ఉండి ప్రభుత్వ పాఠశాల చదువుకునే ఆ అనాథ పిల్లలు ఏకంగా ఫుడ్ పాయిజన్ అయి తిని చనిపోయే పరిస్థితి. ఏదో తిన్నారు సమోసా ఏదో అని చెప్పి వాళ్ళు చనిపోయారు. అని మళ్ళీ తాజాగా ఈరోజు కడపలో అన్వరు ఆదాం అనే 11-10 సంవత్సరాల ఇద్దరు పిల్లలు స్కూల్ కోసం సైకిల్ తొక్కుకుంటూ పోతున్నారు. కడపలో స్కూల్ మీద సైకిల్ తొక్కుకుంటూ వెళ్తున్నారు. కరెంటు తీగలు తెగి పడి ఉన్నాయట. వాళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళ సైకిల్ తగులుకొని కరెంట్ షాక్ తగిలింది. పాపం కుప్పకూలి పడిపోయారు. అక్కడున్న వాళ్ళు గమనించి పరిగెత్తుకుంటూ ఆసుపత్రికి తీసుకెళ్లే లోపల ఒక పిల్లోడు చనిపోయాడు, ఇంకో పిల్లోని పరిస్థితి విషమంగా ఉంది అంట. ఎంత దారుణం! కరెంటు తీగలు రోడ్డు మీద తెగి పడి ఉన్నాయట. అవి తగులుకొని స్కూల్కి పోయే పిల్లలు చనిపోవడం ఏంటి? ఇంకా ఈ విద్యుత్ సిబ్బంది అధికారుల యొక్క నిర్లక్ష్యం చూడండి. సరే, ఇక నేను ఏ ప్రభుత్వాన్ని ఎవరిని నిందించదలుచుకోలేదు, కానీ ఎప్పుడైనా ప్రధానంగా ఈ విద్యుత్ వాళ్ళ నిర్లక్ష్యం అయితే ఒక రేంజ్లో ఉంటుంది బాబోయ్. అసలు పట్టించుకోరు సక్కంగా. పోల్ లెక్కలేని వాళ్ళు దాంట్లో ఏమంటారు వెల్ఫేర్లుగా పనిచేస్తుంటారు. లక్ష లక్షలు లక్ష లక్షలు జీతాలు తీసుకుంటారు. విపరీతమైన జీతాలు ఉంటాయి. అస్సలు పలకను కూడా పలకరు. అసలు వాళ్ళు సక్రమంగా పనే చేయరు. మనం ఈ స్టేట్మెంట్ అయితే సరే అందరి విషయంలో ఇవ్వలేం, కానీ జనరల్గా ఈ స్టేట్మెంట్ అయితే నాకు తెలిసి నిస్సందేహంగా ఇవ్వచ్చు. ఈ స్టేట్మెంట్ అయితే నిస్సందేహంగా ఇవ్వచ్చు. విపరీతమైన జీతాలు, ఎవరిని అసలు దేకను కూడా దేకరు వాళ్ళు. తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం, ఎప్పుడు చూసినా అదే నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా అదే నిర్లక్ష్యం. తెగి వైర్లు తెగిపోయి కింద పడిపోయినాయంటే ఆ పిల్లలు తగిలి చనిపోయారు, చచ్చిపోయారు పాపం అని. నేను కూడా ఒక సాక్ష్యమేనా వీళ్ళ నిర్లక్ష్యం చాలా. మా ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉంటుంది, ఇంటి దగ్గర ఆడనే పోల్ ఉంటుంది. అది అసలు మెయిన్ లైన్లో మొత్తం అంతగా చెట్లంతా దానికి నిండకపోయి ఉంటాయి. ఆ కనీసం కొమ్మలు కొట్టేకి ఓ ఎన్ని సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేయడం ఆ కొమ్మలు కొట్టేకి.
చివరికి ఏమంటారు, మా వాళ్ళు ఎక్కి కొట్టేసుకోవాల్సి ఉంటుంది. అసలు దగ్గర కూడా దగ్గరప్ప స్వామి, పట్టించుకొని కూడా పట్టించుకోరు. వీళ్ళ నిర్లక్ష్యం మామూలుగా ఉండదు. చివరికి స్కూల్కి వెళ్ళే పిల్లల ప్రాణాలు తీసేంతవరకు. అయినా వాళ్లకు ఇటు జరిగిన తర్వాత వాళ్ళలో చలనం ఉంటుందని చెప్పి నేనైతే అనుకోనప్ప. నేనైతే ఏ కోసానో కూడా అనుకోను వాళ్ళలో చలనమైనా ఉంటుందని. కాసేపు బాధపడి మనం అయ్యో పాపం చిన్నపిల్లలు అని చెప్పి ఒక పెయిన్ ఫీల్ అవ్వడం తప్ప పెద్దగా రిజల్ట్ ఉంటుందని చెప్పి కూడా నేనైతే ఏం పెద్ద అనుకుంటలేను.